మంగళగిరిలో అంజుమాన్ కళ్యాణ మండపం ఈ రోజు ప్రజా సమస్యల పరిష్కారం కొరకు నేరుగా జిల్లా కలెక్టర్ సమావేశ శాఖలో సంబంధిత అధికారులు పరిష్కార దిశగా అడుగులు. అనంతరం మీడియా సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, మంగళగిరిలో సమస్యల కొరకు గుంటూరు కలెక్టర్ ఆఫీస్కు వచ్చే ప్రజలు ఇబ్బంది పడతారు కాబట్టి నేరుగా మంగళగిరిలో ఈ రోజు ఎస్పీతో డిస్కషన్ చేసి మంగళగిరిలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఒక బాధితుడు మాట్లాడుతూ బెంగళూరు నుంచి రైల్లో వస్తూ ఉండగా ప్రమాదవశాత్తు కింద పడగా కాళ్ళు చేతులు కట్టయిపోయాయన్నారు. పెన్షన్ అయితే వస్తుంది కానీ నాకు ఒక పాప ఒక బాబు ఉన్నారు. వాళ్ల కోసమైనా నాకు ఒక కాంట్రాక్ట్ ఉద్యోగం ఏదైనా ఇస్తే నా బిడ్డల భవిష్యత్తు ఉపయోగపడుతుందన్నారు.
No, actually, your DSP called and so he said they.
నాకు ట్రైన్లో రెండు కాళ్ళు చేయపోయాయి 2007లో. అప్పటి నుంచి ఏదో కూలీ నేల చేసేది మా భార్య. ప్రస్తుతానికి మా భార్యకు ఆరోగ్యం కూడా బాగాలేదు, ఆరోగ్యం దెబ్బతినింది, మా జీవనం కష్టమైంది. పెన్షన్ కూడా ఆ గవర్నమెంట్లో 3000 ఇచ్చేది, ఇప్పుడు 6000 వస్తుంది, 15,000 పెన్షను. బాబుకి ఏదైనా అటెండర్ పోస్ట్ ఇస్తే మా జీవనం, మేము ఆరోగ్యాలు దెబ్బతిని ఎప్పుడు ఉంటాం పోతాం తెలియదు. బాబుకి ఏదైనా కాంట్రాక్ట్ బేసిక్ కింద ఏదైనా ఇస్తే చంద్రబాబు నాయుడు సార్ కానీ మన లోకేష్ సార్ కానీ కలిసి చెప్పుకుందామని వచ్చాం సార్. గతంలో వచ్చాము, ఎక్కడికి వెళ్ళినా ఏం న్యాయం జరగలేదు. సత్యసాయి జిల్లాలో అక్కడ కూడా ఇచ్చాను పిటిషన్లు, ఈ దూరంలో ఆగలేకపోతున్నాను సార్ మళ్ళీ మళ్ళీ. అందుకు సారు రేపు కలుపుతా ఉంటారంటున్నారు, తెల్లవారుజాము వెళ్ళమన్నా ఉంది.
పిల్లలు ఎంతమంది, ఏం చదువుకున్నారు?
బాబు కొడుకు కూతురు సార్, ఒక పాప మా కూతురు సార్, భార్య. నేను ట్రైన్లో పడ్డా సార్, చేనేత కార్మికుడిని. 2007లో బెంగళూరు వెళ్ళి వస్తూ ఉంటే రిటర్న్లో చేయి స్లిప్ అయి పడిపోయాను. అప్పటి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది, ఇలా రావాలంటే చాలా కష్టము. నాలుగో తూరి ఈ గవర్నమెంట్ వచ్చిందా ఫస్ట్ టైం. గతంలో కూడా వచ్చాను సార్, అక్కడ గ్రీవెన్స్లో కూడా ఇచ్చాను. చెప్తున్నాను.
అప్పటికి ఇప్పుడు న్యాయం జరగలేదు, ఇప్పుడు న్యాయం జరగలేదు.
అప్పుడు ఇప్పటి వరకు లేదు సార్, ఫస్ట్ టైం. అందరూ చెప్తున్నారు సార్, ఇప్పుడు వెళ్ళు నాయన నీ పని అవుతుందని. ఎవరు చూసినా ప్రజలు ఫస్ట్ ఇప్పుడు వెళ్ళయ్యా, నువ్వు ఇంతకుముందు వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్ళయ్యా, నీకు న్యాయం చేస్తారు, ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. లోకేష్ సార్ని కానీ చంద్రబాబు సార్ని కానీ పవన్ కళ్యాణ్ సార్ ఎవరినో ఒకరిని కలవయ్యా అని చెప్పి చెప్పారు సార్. అందుకోసమే కష్టపడి వచ్చాము. ఇప్పటికైనా న్యాయం జరిగితే చాలు.
ఈయన ఏం పని చేస్తాడు?
థైరాయిడ్ ఏమే గొంతు రిస్క్, థైరాయిడ్ గడ్డలు, షుగర్ వచ్చింది. ఆమె ఎప్పుడు పోతుందో నేను పోతుందో తెలియదు. ఆరోగ్యాలు బాగాలేవు. కనీసం పిల్లల జీవితం అన్నా ఏదన్నా కాంట్రాక్ట్ బేసిక్ కింద ఉద్యోగం ఇస్తే జీవనం చేసుకుంటాం సార్, బతుకుంటాము.
సరే.
అంటే ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెస్ సిస్టంలో మనం ఆల్రెడీ పోలీస్ పరంగా కూడా 7 సబ్ డివిజన్స్ ఉన్నాయి. సో ప్రతి సోమవారం కూడా మన హెడ్ క్వార్టర్స్లో గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంటాయి. కాకపోయినా కొంతమంది ప్రజలు ట్రావెలింగ్ చేయడం కూడా కష్టంగా ఉంటాయి కాబట్టి కలెక్టర్ మ్యామ్తో పాటు డిస్కషన్ చేయడం జరిగింది. So based on that collector ma'am నేను ఎలాగ అనుకున్నామంటే ఆల్టర్నేట్ వీక్స్ ఏదో ఒక అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీకి వెళ్ళి గ్రీవెన్సెస్ తీసుకుంటామని చెప్పి అనుకున్నాము. సో that police, revenue అందరు కలిపి ఉన్నాం కాబట్టి ఒకవేళ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇష్యూస్లో కనెక్టెడ్ ఉందంటే కూడా then and there ఇప్పుడు నా తరపు నుంచి ఇన్స్పెక్టర్స్, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. సో అప్పుడు అక్కడికక్కడే ఒకసారి డిస్కషన్ చేసుకొని పరిష్కారం అవడానికి కూడా స్కోప్ ఎక్కువ ఉంటాయి. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మన మంగళగిరి అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో స్టార్ట్ చేయడం జరిగింది. So next week Guntur head క్వార్టర్స్లో అటెండ్ చేస్తాము. దానికి నెక్స్ట్ వీక్ మ్యామ్తో పాటు డిస్కస్ చేసి వేరే ఏదైనా అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో పెట్టాలంటే పెడతాము. అది కొంచెం ఒక 2-3 డేస్ ముందే ఆ కన్సర్న్ అసెంబ్లీ కాన్స్టిట్యువెన్సీలో అనౌన్స్ చేస్తూ కావాల్సిన ఆ పబ్లిసిటీ ఇస్తూ కండక్ట్ చేస్తాము అని చెప్పి ప్లాన్ చేస్తున్నాము.
సార్, మంగళగిరిలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉన్నప్పటికీ సరైన సిబ్బంది లేరు సార్. దీన్ని మీరు ఏ విధంగా
యాస్, అంటే కొంత వేకెన్సీస్ ఉన్నాయి. అది మళ్ళీ గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఫిల్ చేసిన తర్వాత కొన్ని అది ఇంప్రూవైజేషన్ చేస్తాము. As of now man power కాకుండా టెక్నాలజీ వాడి ఇంకా కొన్ని ఎలాగా చేయాలన్నది కూడా డిస్కస్ చేస్తున్నాము. మ్యామ్ సపోర్ట్ కూడా అడిగాము. కమింగ్ డేస్లో అది కూడా కొన్ని ఇంప్లిమెంట్ చేస్తాము.
తాడేపల్లి మంగళగిరి ప్రైమ్ ఏరియా.
గంజాయికి సంబంధించి ఎన్ని కేసులు
ఈ ప్రైమ్ ఏరియాలో సిబ్బంది కొరత బాగా ఉంది. దాని మీద మరి మీరు ఏమైనా ప్రత్యేక కొరత ఉంది.
సిబ్బంది నేను ఇండివిజువల్గా చేయడానికి ఏమి లేదు. కమింగ్ డేస్లో రిక్రూట్మెంట్ జరిగినప్పుడు వేకెన్సీస్ ఫిల్ అవుతాయి. అది కాకుండా ఎక్కడైనా అటాచ్మెంట్స్ ఉన్నారా ఏమీ లేదన్నది ఒకసారి వెరిఫికేషన్ చేస్తున్నాను. స్టేషన్కి వేసిన వాళ్ళు ఎవరైనా అటాచ్మెంట్స్ వేరే ప్లేస్లో ఉన్నారంటే అటాచ్మెంట్ క్యాన్సిల్ చేసి వాళ్ళు కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి పంపిస్తాం.
సార్? గంజాయికి సంబంధించి ఎన్ని కేసులు బుక్ చేశారు మీకు
తీసుకుంటానబ్బా. ఇప్పుడు నేను వచ్చి 25 డేస్ అయింది. దాదాపు ఒక 9 కేసు వరకు బుక్ చేస్తాము. అది
సార్, మంగళగిరిలో శాంతి భద్రతలు కానీ ట్రాఫిక్ కానీ అస్తవ్యస్తంగా ఉంది. అంటే సిబ్బంది కొరత కావచ్చు, వచ్చిన వాళ్ళు ఇంకా దాని మీద దృష్టి పెట్టకపోవడం కానీ.
లాండ్ ఆర్డర్ అస్తవ్యస్తంగా వస్తుందని నేను ఒప్పుకోను. యాక్చువల్లీ బెటర్గా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. కమింగ్ డేస్లో ఇంకా బెటర్గా చేస్తాము. ట్రాఫిక్ అనేది ఖచ్చితంగా ఛాలెంజ్. అది మేము మ్యామ్తో పాటు డిస్కస్ చేస్తున్నాను. ఆ మున్సిపల్ కమిషనర్ గారు కూడా సపోర్ట్ కూడా తీసుకొని కమింగ్ డేస్లో ఎలాగా బెటర్గా చేస్తామని చూస్తాం.
జిల్లాలో ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో గ్రీవెన్స్ కార్యక్రమము నిర్వహించడం జరిగింది. మనకి ప్రతి సోమవారం కూడా కలెక్టరేట్లో గ్రీవెన్స్ కార్యక్రమం నిర్వహిస్తాం. అలాగే ఎస్పీ గారు కూడా వాళ్ళ ఆఫీస్లో కార్యక్రమం అనేది నిర్వహిస్తారు. సో ఈసారి ఏంటంటే మనకి జిల్లాలో చాలా ఏరియాల నుంచి ప్రతిసారి సోమవారం అయితే గుంటూరుకి సమస్యలు తీసుకొని అర్జీదారులు అందరూ కూడా వస్తున్నారు. సో వాళ్ళకి కన్వీనియన్స్గా ఉండడానికి ప్లస్ మనకి కూడా కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో, నియోజక స్థాయిలో చేసినప్పటికీ అక్కడకున్న ఇంకా కూడా ప్రజల్లో అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా కాన్స్టిట్యుయెన్సీ స్థాయిలో కూడా సోమవారము గ్రీవెన్స్ నిర్వహించడానికి మొన్న మన నేను ఎస్పీ గారు డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఇవాళ మనము మంగళగిరి చేయడం జరిగింది. ప్రతి ఆల్టర్నేట్ వీక్ కూడా, ఎందుకంటే మళ్ళీ గుంటూరుకి కూడా పెటిషనర్స్ అంతా వస్తూ ఉంటారు కాబట్టి అక్కడ లేరు కలెక్టర్ గారు అనే ఆర్ ఎస్పీ గారు అక్కడ లేరు అనే ఫీలింగ్ రాకుండా ఉండడానికి ప్రతి ఆల్టర్నేట్ వీక్ ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్స్లో కూడా గ్రీవెన్స్ ప్రోగ్రామ్ కంటిన్యూ చేయడానికి డెసిషన్ తీసుకున్నాము. ఇదే కాకుండా సోమవారం సోమవారం ఖచ్చితంగా జేసీ గారి ఆధ్వర్యంలో ఏ రోజైతే కలెక్టర్ నేను లేనో అలాగే ఎస్పీ గారు లేరో అక్కడ వాళ్ళ ఆఫీస్లోను కలెక్టరేట్లోను జేసీ గారు ప్లస్ అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో గ్రీవెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది.
మేడం, ఇది కంటిన్యూ ఉంటుందండి? అదే అంటే ప్రతి నెల కంటిన్యూ ఉంటుంది.
అదేసి ప్రతి నెల అంటే మనకి ఆల్టర్నేట్ వీక్స్ అన్నప్పటికీ నెలకే రెండే అవుతుంది. సో ఇంకొకసారి సేమ్ కాన్స్టిట్యుయెన్సీకి రావడానికి కనీసం ఒక 3 months పడుతుంది, ఒక క్వార్టర్ అనుకోండి. ఎందుకంటే 7 కాన్స్టిట్యుయెన్సీస్ కదా, ఈవెన్ రూరల్ 5 కాన్స్టిట్యుయెన్సీస్ అనుకున్నా మనకు మినిమం 2 months అన్న అవుతుంది మళ్ళీ బ్యాక్ రావాలంటే సేమ్ కాన్స్టిట్యుయెన్సీ.
ఏ సమస్యలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు?
మనకి అంటే ఇప్పుడు మనము జిల్లా లెవెల్లో కూడా చూస్తే మనకి 3-4 డిపార్ట్మెంట్స్ కంప్లైంట్స్ ఎప్పుడు కూడా ఎక్కువ వస్తున్నాయి. So revenue, police, urban, rural. So ఈ పంచాయతీ, ఇది కాకుండా స్కీమ్స్ రిలేటెడ్, పెన్షన్ ఇలాంటి కార్యక్రమాల కోసం ఎక్కువ వస్తున్నారు. సో ఈ 5 డిపార్ట్మెంట్స్ రిలేటెడ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందుకే రెవెన్యూకి ఇవాళ సబ్ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, మళ్ళీ పంచాయతీ డిపిఓ గారిని కూడా తీసుకొని రావడం జరిగింది. సో that ఆ డిపార్ట్మెంట్ ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయి కాబట్టి వాళ్ళతో ఈ గ్రీవెన్స్. ఇది కాకుండా మనకి మనం అపాయింట్ చేసిన constituency special officer, mandal special officer, district officers కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు ఫాలో అప్ చేయడానికి అవకాశం ఉంది.
ఎన్ని రోజుల పరిష్కారం వస్తుంది?
మనకి పరిష్కారం టైం అనేది మనకి ఇప్పుడు పీజీఆర్ఎస్ సిస్టంలో ఎటువంటి గ్రీవెన్స్కి ఎన్ని రోజులు ఉందో ఆ టైంలోనే పరిష్కారం అవుతుంది.
మేడం, ఏళ్ల తరబడి రెవెన్యూ వ్యవస్థలో, మున్సిపల్ వ్యవస్థలో పాతుకుపోయిన కొంతమంది అధికారులు ఉన్నారు. వాళ్ళ వల్ల కొంత అవినీతి అనేది జరుగుతుంది. వాళ్ళ మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారు? వాళ్ళని ఏమైనా ట్రాన్స్ఫర్ చేసే ఆలోచన?
మనకి స్పెసిఫిక్లీ ఏదైనా అలిగేషన్ ఉంటే, ఏదైనా పెండింగ్ కంప్లైంట్స్, ఎంక్వైరీస్ ఉంటే ఖచ్చితంగా.
గతంలో చాలా మంది ఎలిగేషన్లు చేశారు చాలా మంది మీద. దాని మీద ఏం చర్యలు తీసుకోలేదు?
Okay okay okay. So maybe enquiry స్టేజ్లో ఉందేమో, ఎంక్వైరీని స్పీడప్ చేసి యాక్షన్ తీసుకుంటాము. బట్ ఇన్ జనరల్ ట్రాన్స్ఫర్ చేయాలి, అలిగేషన్ ఎంక్వైరీ కాదు అంటే మనం గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ పాలసీకే వెయిట్ చేయాలి. ఏదైనా ఇష్యూ బేస్డ్ అయితే మనం ఎప్పుడైనా యాక్షన్ తీసుకోవచ్చు.